Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయోమి కుమారులు ఏ దేశపు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు? Option A Israel, option B Egypt, option C Moab, option D పాలస్తీనా. సరైన జవాబు మోయాబు. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకునిరి. వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. ఇది రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనములలో వ్రాయబడి ఉన్నది.
ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.